Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా స్పెషల్ వీడియో. I think అబ్బాయిలు మీకైతే చాలా మంచి వీడియో అని చెప్పుకోవచ్చు. ఇది వీడియో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు అనిపిస్తూ ఉంటుంది కదా, మీ గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని ఎంత లవ్ చేస్తుంది అనేది తెలుసుకోవాలని ఒక ఎగ్జైట్మెంట్ చాలా మందికి ఉంటుంది. బట్ నిన్ను చాలా చాలా ఇష్టంగా, చాలా ప్రాణంగా అండ్ నువ్వే ప్రపంచంగా బ్రతికే అమ్మాయి ఇచ్చే మూడు సిగ్నల్స్ నేను ఈరోజు వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. ఈ క్వాలిటీస్ మీ గర్ల్ ఫ్రెండ్లో ఉందా? డెఫినెట్లీ అలాంటి అమ్మాయిని మీరు ఏమాత్రం మిస్ చేసుకోమాకండి. అండ్ మీ లైఫ్లోకి ఒక మంచి అమ్మాయి వచ్చినట్టే అని మీరు ఫిక్స్ అయిపోయి కూర్చోవచ్చు. ఇక మరి ఏంటి ఆ క్వాలిటీస్ చెప్పేద్దామా? కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్ మీ అందరికీ తెలుసు కదా, మళ్ళీ చెప్తాను. కొత్తగా ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు రావాలి అనుకుంటే మాత్రం. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్టయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా వన్స్ చెక్ చేసుకోండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మీకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం కూడా చాలా చాలా సెన్సిటివ్గా తీసుకుంటారనమాట. అంటే వాళ్ళు హార్ట్కి కనెక్ట్ అయిపోయి ఉంటుంది. ఇంకా అలాగా ఏం చేసినా సరే ప్రతిదీ అంత ఈజీగా కాదు, చాలా సీరియస్గా తీసుకుంటారనమాట. అండ్ సెన్సిటివ్ అయిపోతూ ఉంటారు. మీకోసం బాధపడటం కావచ్చు, మీరు ఏదన్నా ఒక మాట అంటే హర్ట్ అయిపోవటం కావచ్చు, ఏదన్నా చిన్న వర్డ్ మీరు తిట్టినా సరే దాన్ని బాధగా తీసుకొని ఫీల్ అయిపోతూ ఉంటారు అనమాట. ఇది చాలా తక్కువ మందిలో జరుగుతూ ఉంటుంది. నువ్వే ప్రాణంగా నువ్వే ప్రపంచంగా బ్రతికే అమ్మాయి ఇచ్చే సిగ్నల్స్లో టాప్ మోస్ట్లో ఇది ఉంటుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే చాలామంది ఆ అబ్బాయిలు అమ్మాయిలు ఏదన్నా అంటున్నప్పుడు హార్ట్ అయిపోవటం కానీ, ఏడవటం కానీ, ప్రతి విషయం చాలా చాలా సెన్సిటివ్గా తీసుకోవటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు అనమాట. సో అది ఎందుకు అంటే మీరు అంటే వాళ్ళకి చాలా ఇష్టం ఉండటం వల్ల మాత్రమే వాళ్ళు అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. I think ఇష్టం లేని వాళ్ళ బిహేవియర్ చాలా రివర్స్లో ఉంటుందన్నమాట దీనికి, అది ఒకసారి గమనించుకోండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే మీ పైన ఎప్పుడూ అలుగుతూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అలక అని కావచ్చు, లేదంటే కోపం అని కావచ్చు, ఎవరి మీద పడితే వాళ్ళ మీద రాదు అనమాట. మన అనుకున్న వాళ్ళు, మన సొంతం అనుకున్న వాళ్ళపైన మాత్రమే అలుగుతూ ఉంటాం, కోప్పడుతూ ఉంటాం. ఇది జెన్యున్ లవ్లో ఉండే బెస్ట్ అనమాట. ఇది ఇది చాలామందికి తెలుసో లేదో, కోప్పడుతుంటారు, ఎందుకు ఊరికూరికే అనుకుంటారు, ఎందుకు ఊరికే అలగటం ఇలాంటివి అంటూ ఉంటారు. బట్ నిజంగా ప్రేమించే వాళ్ళు మాత్రమే అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. అండ్ మీరు కావాలంటే మీ విషయంలోనే కాదు, ఎవరి విషయంలో అయినా మీరు గమనించి చూడండి, మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఊరికూరికే గొడవలు, ఊరికూరికే అలకలు, ఊరికూరికే కోపాలు వస్తున్నాయి అనుకుంటే మన అని ఓన్ చేసుకున్నప్పుడు మాత్రమే అలాంటివి జరుగుతూ ఉంటాయి. మీ గర్ల్ ఫ్రెండ్లో ఎలా ఉందా? గొడవ పడుతున్నారా? అలుగుతున్నారా? గమనించుకోండి, మీరంటే చాలా ఇష్టం అని తెలుసుకోండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి అమ్మాయికి సంబంధించి ప్రతి ఒక్క విషయం కూడా మీతో షేర్ చేసుకోవడానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారనమాట. అంటే అదేదో సీక్రెట్గా ఉంచుకోవాలని కానీ, మీకు చెప్పకూడదని కానీ బిహేవ్ చేయరు. ఏం జరిగినా సరే వాళ్ళ లైఫ్లో ప్రతి ఒక్క విషయం కూడా మీకు తెలియాలి అనుకుంటారు. మీతో ఎప్పుడెప్పుడు షేర్ చేద్దామని ట్రై చేస్తూ ఉంటారనమాట. సో గమనించుకోండి, కావాలంటే ఎప్పుడైనా డేలో ఇలా గడిచింది, ఈ డే ఇలా జరిగింది, సో నాకు ఈ ప్రాబ్లం ఉంది అని కానీ, లేదా ఫ్యూచర్లో ఇలా ఉండాలని కానీ, లేదా ఇలాంటి సిచ్యువేషన్ నేను ఫేస్ చేశానని కానీ, ఇలాంటివన్నీ కూడాను అంటే వాళ్ళ లైఫ్లో జరిగిన ప్రతి ఒక్కటి కూడాను మీతో షేర్ చేస్తూ ఉంటారనమాట. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక ఫేక్ క్వాలిటీ ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడాను ఏది షేర్ చేసుకోరు అనమాట. షేర్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ కూడా చూపించరు. బట్ మీరంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళకి మాత్రమే ఇలా చేస్తూ ఉంటారు కాబట్టి ఇది ఒక గుడ్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఒక గుడ్ క్వాలిటీ అని మనం చాలా అంటే చాలా ఈజీగా చెప్పుకోవచ్చు అనమాట. ఈ మూడు క్వాలిటీస్ కనుక ఏ అమ్మాయిలో ఉన్నా కూడాను మిమ్మల్ని చాలా ప్రాణంగా చూసుకుంటారు. మేబీ అలాంటి అమ్మాయి మీ లైఫ్లోకి వచ్చి ఉన్నట్లయితే ప్రజెంట్ ఏమాత్రం మిస్ చేసుకోమాకండి. మిస్ చేసుకున్నారా ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది మీరు. ఎందుకంటే అలాంటి అమ్మాయి మీ లైఫ్లోకి మళ్ళీ రావచ్చు, రాకపోవచ్చు కూడా. సో డెఫినెట్లీ గుర్తుపెట్టుకోండి ఇదన్నమాట. అండ్ మిమ్మల్ని పిచ్చిగా ప్రాణంగా ప్రేమించే అమ్మాయి ఇచ్చే ఒక మూడు సిగ్నల్స్ చెప్పాను. చాలా ఉంటాయి సిగ్నల్స్, బట్ ఇవి టాప్ మోస్ట్ త్రీలో ఉంటాయి ఈ మూడు కూడా, అందుకోసం చెప్పాను మీకోసం. వీడియో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.